తక్కువ సమయంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడమే స్మార్ట్ పీపుల్ చేసే పని.
మెగా వార్తల్లో మీరు మిస్ అవుతున్న మినీ డీటెయిల్స్ మీకోసం.
నమస్తే, welcome to four sides T V exclusive drive. నేను మీ Sampath Kumar. A P fibre net దివాలా అంచున ఉందన్న చైర్మన్, వైసీపీ ప్రభుత్వం తీరే కారణమన్న జీవీ రెడ్డి. రామ్ గోపాల్ వర్మకు అక్రమంగా రెండు పాయింట్ పది కోట్ల చెల్లింపు, పది లక్షల నుంచి ఐదు లక్షలకు పడిపోయిన కనెక్షన్లు, సంస్థలో జరిగిన అవినీతిపై విజిలెన్స్ విచారణ, కేబుల్ ఆపరేటర్లను వేధించిన గత ప్రభుత్వం, మధుసూదన్ అక్రమాలపై విచారణ జరిపి చర్యలు, కీలక డాక్యుమెంట్లు మార్చేసిన వైసీపీ నాయకులు, ఆర్జీవీ వ్యూహం సినిమా ఫైబర్ నెట్లో టెలికాస్ట్. ఇక దీనికి సంబంధించి ఏదైతే ఏపీలో ఆ ఏపీ ఫైబర్కి సంబంధించి ఏదైతే దివాలా దిశగా నడుస్తుందో, గత ప్రభుత్వం ఏదైతే అవినీతి పాల్పడి దాని కావాలని చెప్పి ఆపరేటర్లను వేధింపులకు గురి చేస్తూ ఏ రకమైన ఇబ్బందులు పెట్టిందో, ఈ యొక్క ఈ యొక్క పరిణామానికి గల కారణాలు ఏందో మనం ఈరోజు ఈ డ్రైవ్లో తెలుసుకుందాం. ఏ ముహూర్తాన సినీ దర్శకుడు ram gopal varma వ్యూహం సినిమా తీశారో కానీ ఇప్పుడు అదో పెద్ద పద్మవ్యూహంగా తయారైంది. ఒకరిపై మరొకరు ఎత్తుకు పై ఎత్తు సాధించే క్రమంలో ఎవరికి తోచిన వ్యూహం వారు అమలు చేస్తున్నారు. దర్శకుడు ఆర్జీవిని ఎలాగైనా ఇరికించే వ్యూహాన్ని ప్రభుత్వ పెద్దలు ప్రభుత్వ పెద్దలకు చిక్కకుండా ఉండే వ్యూహాన్ని దర్శకుడు ram gopal varma అమలు చేస్తూ కథను రక్తి కట్టిస్తున్నారు. ఇటీవలే ఆర్జీవీపై కేసు నమోదు చేసిన ఏపీ పోలీసులు ఆయన్ను అరెస్టు చేసేందుకు పెద్ద వ్యూహమే అమలు చేశారు. కానీ దర్శకుడు అంతకు మించిన వ్యూహం అమలు చేసి పోలీసులకు చిక్కకుండా తప్పించుకున్నారు. మొదటి వ్యూహం ఫలితం ఇవ్వకపోవడంతో ప్రభుత్వ పెద్దలు మరో వ్యూహం అమలు చేస్తున్నట్లు తెలుస్తోంది.
ఇక తాజా వ్యూహానికి సంబంధించిన విషయం ఏమిటంటే, వైసీపీ ప్రభుత్వ తీరుతో ఏపీ ఫైబర్ నెట్ ప్రస్తుతం దివాలా అంచున ఉందని ఆ సంస్థ చైర్మన్ జీవీ రెడ్డి ప్రకటించారు. దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు అప్పటి అధికారులు అక్రమంగా రెండు కోట్ల పది లక్షల రూపాయలు చెల్లించారని వెల్లడించారు. అమరావతిలో మీడియా సమావేశం నిర్వహించి ఈ విషయాలు వెల్లడించారు. గ్రామీణ ప్రాంతాల్లోని పేద మధ్యతరగతి ప్రజలకు తక్కువ ధరలకు ఇంటర్నెట్ సేవలు అందించడమే లక్ష్యంగా రెండు వేల పదహారులో సీఎం చంద్రబాబు దీన్ని ప్రారంభించారని తెలిపారు. రెండు వేల పంతొమ్మిది నాటికి ఇరవై నాలుగు వేల కిలోమీటర్ల మేర కేబుల్ వేసి పది లక్షల కనెక్షన్లు ఇచ్చామని చెప్పారు. ప్రస్తుతం ఆ సంఖ్య ఐదు లక్షలకు పడిపోయిందన్నారు. ఇక A P fibre chairman G V Reddy వెల్లడించిన వివరాల ప్రకారం ఏపీ ఫైబర్ నెట్ సంస్థలో జరిగిన అవినీతిపై విజిలెన్స్ విచారణ జరుగుతోంది. గత ప్రభుత్వం కేబుల్ ఆపరేటర్లను వేధింపులకు గురిచేసింది. అప్పటి ఎండీ మధుసూదన్ అక్రమాలపై విచారణ జరిపి చర్యలు తీసుకుంటారు. వైసీపీ నేతల అక్రమాలు బయటపడకుండా కీలక డాక్యుమెంట్లు మార్చేశారు. కీలక డాక్యుమెంట్లను వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డికి ఓ మహిళా ఉద్యోగి చేరవేశారు. ఆమెను కొత్త ప్రభుత్వం ఉద్యోగం నుంచి తొలగించింది. ఇవి మాత్రమే కాదు, అసలు విషయం వెల్లడించారు జీవీ రెడ్డి. వ్యూహం సినిమాను ఫైబర్ నెట్లో టెలికాస్ట్ చేసి అక్రమంగా దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు చెల్లింపులు చేశారని ఆరోపించారు. ఆ సినిమాకు కేవలం పద్దెనిమిది వందల అరవై మూడు వ్యూస్ వచ్చాయని, ఒక్క వ్యూకు వంద రూపాయల చొప్పున చెల్లించినప్పటికీ లక్షా ఎనభై మూడు వేల రూపాయలు మాత్రమే అవుతుందని, అయితే ఒక్కో వ్యూకు సుమారు పదకొండు వేలు చెల్లించారని తెలిపారు. ఈ లావాదేవీలకు సంబంధించిన స్టేట్మెంట్ అంతా తమ దగ్గర ఉందని, దీనిపై ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. ఏపీ ఫైబర్ నెట్ చెల్లింపుల విషయంలో వ్యూహం సినిమాకు ఎక్కువ మొత్తంలో డబ్బులు చెల్లించాలని విషయాన్ని బయటకు తెచ్చిన ప్రభుత్వం ఈసారి ఏ విధమైన వ్యూహం అమలు చేస్తుందో చూడాలి.
ఇక వివాదాల దర్శకుడు ram gopal varma ఏదైతే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆయనైతే టీడీపీని టార్గెట్గా చేస్తూ వ్యూహం వన్, వ్యూహం టూ సినిమాలను తీశాడు. అలాగే లక్ష్మీ లక్ష్మీస్ ఎన్టీఆర్ కూడా తీశాడు. ఈ రకంగా ఎటుబెట్టి టీడీపీని ఇరకాటంలో పడేసేటువంటి సినిమాలు తీస్తూ వైసీపీకి తన మద్దతును సపోర్ట్ చేస్తూ మద్దతును ప్రకటిస్తూ సినిమాలనైతే తీస్తూనైతే రామ్ గోపాల్ ram gopal varma వచ్చాడు. ఇక అతనికి ఫేవరబుల్గా అతనికి ఏదైతే మంచి చేయడానికి అతనికి సహకరించడానికి ఆ గతంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం కూడా అతనికి అన్ని రకాల ఆర్థిక సహాయక సహకారాలు అందిస్తూ కూడా వస్తూ వచ్చింది. ఇక ఈ నేపథ్యంలో లేటెస్ట్గా ఎవరైతే A P fibre chairman G V Reddy ఏదైతే వివరాలు వెల్లడించారో దాని ప్రకారం ఆర్జీవీకి ఏపీ ఫైబర్ నెట్ నుంచి దాదాపు రెండు కోట్ల పది లక్షల రూపాయలు అక్రమంగా ఇచ్చారని, ఇప్పుడు సంస్థ దివాలా తీసే స్థాయిలో ఉందంటూ కూడా జీవీ రెడ్డి అయితే చెప్పుకొచ్చారు. ఆయననైతే వివరాలు వెల్లడించారు. కానీ దీనికి సంబంధించి ఏవైతే అవి ఈ యొక్క అక్రమ చెల్లింపులకు సంబంధించి ఏపీ ఫైబర్ నెట్లో వ్యూహం సినిమాను ఎప్పుడైతే ప్రవేశపెట్టారో వేశారో ఆ సినిమాకి మొత్తంగా పద్దెనిమిది వందల చిలుకు వ్యూస్ మాత్రమే వచ్చాయని, ఒక్క వ్యూకి వంద రూపాయలు వేసినా కూడా కేవలం లక్ష ఎనభై వేలు వరకే అవుతాయి. కానీ రామ్ గోపాల్ వర్మకు రెండు కోట్ల పది లక్షల రూపాయలు ఏ విధంగా ఇచ్చారనేది ఆ అవినీతిని కూడా వెలికి తీసే ప్రయత్నంలో విజిలెన్స్ విచారణ కూడా చేస్తుందంటూ కూడా జీవీ రెడ్డి అయితే చెప్పిన పరిస్థితి. ఇక ram gopal varma విషయానికి వస్తే రామ్ గోపాల్ వర్మను ఎటుబెట్టి ఎట్లానైనా సరే అతన్ని అరెస్ట్ చేయాలి, జైలుకు పంపించాలి అంటూ కూడా కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేసింది. అందులో భాగంగా ఏదైతే ఒక సంవత్సరం క్రితం R G V deputy C M Pawan Kalyan, అలాగే సీఎం చంద్రబాబు నాయుడు, ఇంకా మిగతా వారి యొక్క ఫోటోలను మార్ఫింగ్ చేసి ఏదైతే తన ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ ట్విట్టర్లో కానీ ఏదైతే పోస్ట్ వేశారో ఆ పోస్ట్కి కారణంగా తన పైన అయితే పోలీసులు అయితే కేసు చేశారు, కేసు నమోదు చేశారు. ఇక అతన్ని అరెస్ట్ చేయడానికి కూడా పోలీసులు అయితే ఆ ram gopal varma ఇంటికి వెళ్ళి పెద్ద ఎత్తున వెయిట్ చేసినటువంటి పరిస్థితి. తన అరెస్ట్ విషయాన్ని ముందస్తుగానే పసిగట్టినటువంటి ram gopal varma అక్కడి నుంచి అందుబాటులో లేకుండా వెళ్ళి పోలీసులు వెళ్ళిపోయిన రెండు రోజుల తర్వాత తనైతే ఒక వీడియోనైతే రిలీజ్ చేశారు.
నేను ఎప్పుడో సంవత్సరం క్రితం పోస్టు పెడితే ఇప్పుడు ఎవరికో ఎక్కడో మనోభావాలు దెబ్బతిన్నాయట. మనోభావాలు దెబ్బతింటే అప్పుడే తినాలి, పోస్ట్ పెట్టినప్పుడే తినాలి. ఇప్పుడు మనోభావాలు తినడం ఏంటి సంవత్సరం తర్వాత? ఇది విడ్డూరంగా ఉంది. ఇది కేవలం నాపైన కక్షపూరిత కక్ష సాధింపు చర్యలో భాగంగానే ఇప్పుడు కేసు వేయించారు, నన్ను అరెస్టు చేయించాలని చూస్తున్నారంటూ కూడా ram gopal varma ఒక తను వ్యూ తీసినటువంటి వ్యూహం సినిమా లాగానే తను కూడా ఒక కొత్త రకమైన వ్యూహాన్ని రచించి ఆ యొక్క కేసు నుంచి బయటపడే ప్రయత్నం చేశారు. ప్రస్తుతం బయటనే తిరుగుతూ ఉన్నారు. కానీ ఎలాగైనా రామ్ గోపాల్ వర్మను ఇరకాటంలో పెట్టాలంటూ కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వం అయితే ఆ ప్రణాళికలు రచిస్తూ వ్యూహంకి ప్రతివ్యూహం కూడా రచించినట్టుగా తెలుస్తుంది. అందులో భాగంగానే ఏదైతే ఏపీ ఫైబర్ నెట్లో రామ్ గోపాల్ వర్మకు వ్యూహం సినిమాకు సంబంధించి ఏవైతే ఈ యొక్క రెండు కోట్ల పది లక్షల రూపాయలు అక్రమంగా చెల్లించారో ఆ విషయాన్ని తీసుకొని వస్తూ అతని పైన ఇరికించి అతన్ని ఖచ్చితంగా అరెస్ట్ చేసి ఊచలు లెక్క పెట్టే సిచ్యువేషన్ తేవాలంటూ కూడా కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది అన్న వాదనలు కూడా వినిపిస్తున్నాయి. ఇక ఏదైతే ఈ యొక్క ఏపీ ఫైబర్ విషయానికి వస్తే ఏపీ ఫైబర్ను రెండు వేల పదహారులో అప్పటి సీఎం చంద్రబాబు నాయుడు ప్రారంభించారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశాన్ని మనం గమనిస్తే ఆంధ్రప్రదేశ్లో రూరల్ ప్రాంతాలు ఏవైతే గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి చెందడానికి ప్రజలకు ప్రజలకు పేద మధ్యతరగతి ప్రజలకు చౌక ధరలో ఇంటర్నెట్ సేవలను సౌకర్యాన్ని అందించాలనే సదుద్దేశంతో ఏపీ ఫైబర్ నెట్ను ప్రారంభించారు. ఇక దీని ద్వారా ఏదైతే దాదాపు ఇరవై రెండు వేల కిలోమీటర్ల దూరంలో కేబుల్ విస్తరించి ఉంది. దానితో పాటు పది లక్షల వరకు కూడా ఏవైతే స పది లక్షల వరకు కూడా కనెక్షన్స్ ఉన్నాయి. అలా కనెక్షన్స్ తోటి ఉంటే గవర్నమెంట్ ఆర్గనైజ్ చేస్తున్నటువంటి ఏపీ ఫైబర్ నెట్ వైసీపీ వచ్చిన తర్వాత దివాలా తీసే స్థాయికి దిగిందంటూ ఎవరైతే ఇప్పుడు ఆ సంస్థ చైర్మన్ జీవీ రెడ్డి అయితే చెప్పారు. దానికి గల కారణాలను కూడా మనం గమనించవచ్చు. ఎందుకంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళైతే ప్రవర్తించారు. డిస్ట్రిబ్యూటర్లను, ఆపరేటర్లను అందరినీ ఇబ్బందులకు గురి చేశారు. తమ నచ్చిన వారికి సంబంధించి నచ్చిన ఏవైతే ప్రోగ్రామ్స్ కూడా టెలికాస్ట్ చేస్తూ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో టెలికాస్ట్ చేయడమే కాకుండా వాళ్ళు ఎవరైతే కమర్షియల్స్ ఉంటాయో వాటికి ఎక్కువ డబ్బులు ఇచ్చే విధంగానైతే ప్రోత్సాహకాలు చేస్తూ ప్రలోభాలకు గురి చేస్తూ ఏపీ ఫైబర్ నెట్లోనైతే వారి యొక్క అవినీతి అక్రమాలను చేసినట్టుగానైతే తెలుస్తోంది. ఇక ఏ నేపథ్యంలో ఇటు కూటమి ప్రభుత్వం ఇటు ఏపీ ఫైబర్ నెట్కి సంబంధించి ఎవరైతే దానిలో అక్రమాలు పాల్పడ్డారో వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తూనే వివాదాల దర్శకుడు ram gopal varma పైన ప్రతి వ్యూహాన్ని కూడా దీనికి సింక్ చేస్తూ రచించినట్టుగా తెలుస్తుంది. ఇక దీంట్లో ఏవైతే అవినీతి అక్రమాలు జరిగినాయని చెప్తున్నారో దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని కూడా అక్కడ పనిచేసేటువంటి ఒక మహిళా ఉద్యోగి ద్వారా వైసీపీ ఎంపీ ఎవరైతే విజయసాయి రెడ్డి ఉన్నారో ఆయనకైతే ఆ మహిళ చేరవేసినట్టుగా కూడా ఎవరైతే ఆ సమాచారం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆ మహిళను ఉద్యోగం నుంచి కూడా తీసివేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఇక ఈ నేపథ్యంలో వైసీపీ ఏదైతే వైసీపీకి వైసీపీకి సంబంధించిన ఇతరత్ర నాయకులతో పాటు ఆర్జీవీని కూడా ఖచ్చితంగా కటకటాల పాలు చేయాలన్న ప్రతివ్యూహంలో భాగంగా ఈ యొక్క ఏపీ ఫైబర్ నెట్ను తెరపైకి తీసుకొచ్చారు అని చెప్పి కూడా ఇప్పుడు మనకైతే వాదనలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆర్జీవీని అరెస్ట్ చేస్తారా? అరెస్ట్ చేసేందుకు ఈ ఏపీ ఫైబర్ నెట్ స్కామ్లో ఏ రకంగా అతనిపైన కేసులు నమోదు చేస్తారు? ఏ రకంగా ఇరికిస్తారు ఆయనను అరెస్ట్? ఎందుకంటే ram gopal varma గురించి మనకు తెలుసు, ఎత్తుకు పై ఎత్తులు వేయడంలో అతను చాలా నేర్పరి. అలాంటి వ్యక్తిని ఏ విధంగా వీళ్ళు అరెస్ట్ చేసి ఇరకాటంలో పెట్టాలని ప్రయత్నిస్తున్నారు? కేవలం కక్ష సాధింపు చర్యల కిందనే దీన్ని భావించాలా, లేక ఏపీ ఫైబర్ నెట్లో అతనికి ఏదైతే ప్రోత్సాహకం అందిందో అతనికి చే వచ్చిన దానికంటే అక్రమ మార్గాన ఎక్కువ డబ్బు ఇచ్చి ఆ సంస్థ దివాలా తీసే విధంగా చేశారో, ఈ నేపథ్యంలోనే అందులో భాగంగానే ram gopal varma ప్రస్తావన కూడా తీసుకువచ్చారా, లేక as usual A P fibre net దివాలా తీసింది కాబట్టి దాంట్లో ఇతనికి వాళ్ళకి సంబంధం ఉంది కాబట్టి తెచ్చారా? ఏది ఏమైనా ram gopal varma మీద మాత్రం కూటమి ప్రభుత్వం ఒక ఉచ్చునైతే బిగిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ ఏపీ ఫైబర్ నెట్ని కూడా మళ్ళీ ఏదైతే గతంలో ఉన్నటువంటి సంఖ్యను మళ్ళీ పునరుద్ధరించాలనే అభిప్రాయంలో కూడా ఉన్నట్టుగానైతే మనకు తెలుస్తుంది. ఇక ఏమైనా ఏపీ ఫైబర్ నెట్ పైన అయితే కూటమి ప్రభుత్వం పెద్ద ఎత్తులో దృష్టి సారించినట్టుగా తెలుస్తుంది. ఇక ఏపీ ఫైబర్ నెట్కి సంబంధించి ఆ సంస్థ చైర్మన్ జీవీ రెడ్డి ఏదైతే మీడియా సమావేశంలో పెట్టి సంస్థ దివాలా తీసే పరిస్థితిలో ఉంది, దీనికి సంబంధించి వైసీపీ నేతలు పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలు చేశారు, దీన్ని ప్రలోభాలు పెట్టే పరిస్థితి చేశారు, వారికి నచ్చిన వారికి అనుకూలమైన ఫేవర్స్ చేశారు అంటూ కూడా ఆయన చెప్పడంతో పాటు పదకొండు వంద పద్దెనిమిది వందల వ్యూస్ రాని ఏదైతే వ్యూహం సినిమాను బలవంతంగా ఫైబర్ నెట్లో వేసి పద్దెనిమిది వందల వ్యూస్ వస్తే రెండు కోట్ల పది లక్షల రూపాయలు అతనికి కట్టబెట్టారు, డిస్ట్రిబ్యూటర్ను ఇబ్బంది పెట్టారు. ప్రస్తుత దానివల్ల పది లక్షల సబ్స్క్రైబర్స్తో ఉన్నటువంటి ఏపీ ఫైబర్ నెట్ ఇప్పుడు ఐదు లక్షలకు దిగజారిపోయింది, కనెక్షన్లకు దిగజారిపోయిందంటూ కూడా ఇప్పుడు సంస్థ దివాలా తీసే స్థాయికి వచ్చిందంటూ కూడా జీవీ రెడ్డి అయితే చెప్పినటువంటి పరిస్థితి. ఇక దీని గురించి విజిలెన్స్ కూడా వేసినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, వారి యొక్క పాత్ర ఏంటి అనేది కూడా త్వరలోనే బయటికి వస్తుంది. వారిపైన ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకుంటాం చట్టరీత్యా అంటూ కూడా జీవీ రెడ్డి తెలిపినటువంటి పరిస్థితి. ఇక దీనిపైన ram gopal varma కూడా ఇన్వాల్వ్ చేస్తూ తనని కూడా ఇటు కూటమి ప్రభుత్వం ఒక రకంగా ఇరకాటంలో పెట్టే పరిస్థితి చేస్తున్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. ఇది ఇవాల్టి four sides T V exclusive drive. మరో ఎక్స్క్లూజివ్ డ్రైవ్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి ఫోర్ సైడ్స్ టీవీ.